నమస్తేనండి. సో కంది పంటలు ఇప్పుడిప్పుడు మనకు ఈ ఎండు తెగుల సమస్య అనేది మొదలైందనమాట. సో ఇది ఇప్పుడే మనం కంట్రోల్ చేసుకోవాలి. సో ఒకవేళ ఇది కంట్రోల్ చేసుకోకపోతే కింద భూమిలో ఉన్న ఇది ఫంగస్ ఏదైతే ప్రతి ఒక్క చెట్టుకు అటాక్ చేస్తుంది అనమాట. ఖచ్చితంగా దీన్ని ఈ పైన కనిపిస్తున్న మైక్రోషీల్డ్ వచ్చేసి డ్రించింగ్ చేసుకోవాలి, వేర్ల దగ్గర విడాలన్నమాట. సో వేర్ల దగ్గర ఎప్పుడైతే విడుస్తామో అప్పుడు ఈ ఫంగస్ని డ్యామేజ్ చేస్తుంది. సో ఫంగస్ని డ్యామేజ్ చేసి మొక్క రూట్స్ అనేది మంచిగా డెవలప్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఈ ఫ్యూజేరియం ఏదైతే తెగుళ్ళు ఉంటాయి, ఈ ఫంగస్ ఉంటుందో అప్పుడు మొక్క వేరు వ్యవస్థ డ్యామేజ్ చేసిన తర్వాత మొక్క వెండిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే వేర్ల దగ్గర ఇది డ్రించింగ్ చేసినట్లయితే మనకు పర్ఫెక్ట్గా రిజల్ట్ ఉంటుంది. సో ఇప్పుడు కానీ మనము డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది మనకు మూడు స్టేజ్లలో కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి నెక్స్ట్ వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో, ఫ్రూటింగ్ స్టేజ్లో కనిపిస్తుంది. ఇప్పటి నుంచి కానీ మనము దీనిపైన డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే చేసుకున్నట్లు ఉంటుంది. ఈ మైక్రోషీల్డ్ ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. ఇది ఒకవేళ కావాల్సి అనిపిస్తే పైన నంబర్ కాల్ చేయండి.